కుంభకోణం వాస్తవమని ఒప్పుకున్న మేయర్ గంగాడ సుజాత ఒంగోలులో జరిగిన భారీ భూ కబ్జాలు మరవక ముందే మరో కుంభకోణం వెలుగు చూసింది. మెప్మా పేరుతో బోగస్ గ్రూపులు సృష్టించి బ్యాంకులను బురిడి కొట్టించి కోట్ల రూపాయలు దండుకున్న వైసీపీ మహిళా నేతలు. అసలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇంకెన్ని కుంభకోణాలు జరిగి ఉంటాయని ఆలోచిస్తున్న ఒంగోలు ప్రజలు మీడియా సమావేశంలో మాట్లాడుతూ మేయర్ యాభై కోట్లు కాదు, వంద కోట్లు కాదు, కానీ పన్నెండు కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్లుగా మీడియా ముఖంగా స్వయంగా తానే ఒప్పుకున్నట్లుగా ప్రకటన విడుదల చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఒంగోలు నగరపాలక సంస్థల మున్సిపాలిటీ పరిధిలో ఎంత కుంభకోణం జరిగింది ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. స్వయంగా నగర మేయర్ గంగాడ సుజాత ఒప్పుకోవడం జరిగింది. మేము గొప్ప, మా పార్టీ విధానాల గొప్ప, మా నాయకులు మంచి వాళ్ళు, మేము మంచి వాళ్ళమని గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వం మా మేయర్ వ్యవస్థ ఎంత దిగజారి కుంభకోణానికి పాల్పడిందో మనం స్వయంగా వినవచ్చు. ఇదే కాకుండా సిబిఐ ఎంక్వైరీ చేసి నగరపాలక సంస్థపై ఒంగోలులో పూర్తి విచారణ జరిపించాలని, ఈ ఐదేళ్ల కాలంలో ఒంగోలులో వైసీపీ నాయకుల యొక్క కుంభకోణాలు ఎన్ని ఉన్నాయో బయట పెడతామని చెప్పేసి నగర ప్రజలు కోరుకుంటున్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. మెప్మా గ్రూప్లో మనకు తెలుసు, దాదాపుగా మన ఒంగోలు నగరంలో నాలుగు వేల ఐదు వందల గ్రూప్స్ ఉన్నాయి. నలభై వేల మంది నలభై ఐదు వేల మంది సభ్యులు ఉన్నారు. ప్రతిసారి కూడా మెప్మాలో వాళ్ళకి గ్రూపుల వారీగా అంటే పది మంది ఒక గ్రూప్ ఉంటే వాళ్ళు డబ్బు రుణాలు తీసుకోవడం జరుగుతుంది బ్యాంకు నుంచి. అలాగా ఆ బ్యాంకులు ఏంటంటే దాదాపుగా H D F C bank, Canara bank, Union bank, P D C C bank, ఈ బ్యాంకులో అయితే వాళ్ళు రుణాలు తీసుకుంటూ జరుగుతుంది. మళ్ళీ తిరిగి వాళ్ళు కట్టేస్తారు. ఒక్కొక్కసారి రెండు లక్షలు, ఒక్కొక్క గ్రూప్కి రెండు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా గ్రూప్ నుంచి రుణాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిసారి కూడా వాళ్ళు కట్టడము జరుగుతుంది. అయితే ఈసారి కొన్ని బ్యాంకుల నుంచి అంటే హెచ్డిఎఫ్సి కానివ్వండి, కెనరా బ్యాంక్ కానివ్వండి, యూనియన్ బ్యాంక్ కానివ్వండి, పీడీసీసీ బ్యాంక్ వాళ్ళు మరి మెప్మా పీడీ గారికి చాలా రోజులుగా అంటే దాదాపుగా ఈ రుణాలు అనేది రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నవి, ఇరవై మూడులో కూడా కాదు, రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో కానివ్వండి, సెప్టెంబర్లో కానీ. నేను ఇప్పుడు అన్ని అన్ని చెక్ చేస్తే ఆగస్టులో, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒక్కొక్కరు కూడా ఇరవై లక్షలు, గ్రూప్కి ఇరవై లక్షలు చొప్పున తీసుకోవడం జరిగింది. ఆ రకంగా హెచ్డిఎఫ్సిలో ఒక పద్దెనిమిది గ్రూపులు తీసుకున్నారు, కెనరా బ్యాంకులో అయితే ఒక ఆరు గ్రూపులు, అలాగే యూనియన్ బ్యాంకులో అయితే ఒక తొమ్మిది, అలాగే పీడిసిసి బ్యాంకులో కూడా ఒక పదహారు గ్రూపుల వరకు వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు రెండు రెండు సంవత్సరాలు అయినా కూడా కట్టడం లేదని చెప్పి మరి పీడీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. దానికని వారు వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే ఎందుకు కట్టడం లేదు అని నేను ఈ రోజు నేను అడిగితే, ఇది మెప్మా గ్రూపులు వేరు, దానితో అది కాకుండా జేఎల్ గ్రూప్స్ అంట. అంటే జేఎల్ అంటే జాయింట్ లైబిలిటీ గ్రూప్స్ అంట. అవి అంటే మెప్మాకి సంబంధం లేకుండా ఏ గ్రూప్లో వాళ్ళే మళ్ళీ పైకి ఇంకో గ్రూప్గా ఏర్పడి విడిగా కూడా మరి రుణాలు తీసుకోవడం అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు నాకు పీడీ గారు చెప్పడం జరిగింది. సరే, ఈ గ్రూప్లో కొంతమంది ఆర్పిల పేర్లు కూడా వచ్చినాయి. ఏమంటే ఏబి సుజాత కానీ, కృష్ణవేణి అంట, పి సుజాత అంట, బి ఝాన్సీ రాణి, అలాగనే వాసవి, వీళ్ళు ఆర్పీలు ఉన్నారు, ఇంకా సీఓలు ఉన్నారు, సీఎంఎం కొండయ్య ఉన్నారు. వీళ్ళందరూ సంతకాలతోటి అక్కడ వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు డబ్బులు కట్టిస్తామనేమో మెప్మా గ్రూప్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ టీడీపీ నాయకులు కానివ్వండి, మరి న్యూస్ పేపర్ న్యూస్ ఛానల్స్ కానివ్వండి, వీళ్ళేం చెప్తున్నారు, లేదు వాసు గారి అండర్లోనే మరి అన్ని కూడా జరుగుతున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడ ఏ అవకతవకలు జరిగినా వాసు గారికి ఆపాదించడము వాళ్ళ పరిపాటు అయిపోయింది. ఇదొక నిజంగా మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయనకి ఏ పాపము తెలియకపోయినా ఎవరు ఎందులో నేను వాళ్ళు ఇప్పుడు అధికారులు కానివ్వండి, అంటే ఒక సంస్థలో ఏదైనా జరిగిందంటే ఆ సంస్థ దానికి బాధ్యులు. అధికారులు ఏమనట్లేదు, బ్యాంక్ వాళ్ళు ఏమనట్లేదు, తీసుకున్న వాళ్ళు ఏమనట్లేదు. మరి మధ్యలో మరి మేమేం చేశాము? ప్రతి దానికి కూడా మరి వాసు గారి పేరు ఎందుకు ఎత్తుతున్నారు? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. టీడీపీ నాయకులు ఇప్పుడు కానీ సరే మీరు నిజా నిజాలు నిగ్గు తేల్చాలి. మీరు ఆల్రెడీ మీరు దాన్ని స్టార్ట్ చేశారు కాబట్టి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, మరి మిగతా పేపర్లు ఎవరిని స్టార్ట్ చేశారు కాబట్టి మీరే దాన్ని నిగ్గు తేల్చండి. ఒకవేళ అందులో మా నాయకులున్నా, మా కార్యకర్తలున్నా, మా ఆర్పీలున్నా, ఎవరైనా సరే మీ వాళ్ళున్నా మా వాళ్ళున్నా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు కాబట్టి ఖచ్చితంగా వారి మీద తగిన చర్యలు తీసుకోమని మేము కూడా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము దొరక దానికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీరు మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. తీసుకుండేది గ్రూప్ మెంబర్స్. మరి అయితే వాళ్ళంతా మెప్మాలో ఉన్నారు కాబట్టి మెప్మా సభ్యులే. మరి వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఇచ్చేటప్పుడు, రుణాలు ఇచ్చేటప్పుడు అన్ని వెరిఫికేషన్ చేసి ఇవ్వరా? ఇప్పుడు ఈ రోజున నేను మరి త్రీ ఇయర్స్ బ్యాక్ నా నా ఆస్తులు పెట్టి బ్యాంకులో పెట్టి నేను ఒక రుణం పొందడానికి నాకు ఆరు నెలలు టైం పట్టింది. ఒక ఆరు నెలలు టైం పడితేనే కానీ అన్ని రకాలుగా చెక్కింగ్ చేసి ఫోటోలు తీసి అన్ని చేస్తే కానీ మాకు రుణం నేను పొందలేకపోయాను. మరి అలాగనా నేను ఒక ఒక నలభై లక్షల రూపాయలు లోన్ తీసుకోవడానికి నాకు ఆరు నెలలు టైం పడితే, మరి ఈ రోజు మరి ఇన్ని కోట్ల రూపాయలు రుణాలు ఇస్తూ బ్యాంక్ మేనేజర్లు కానివ్వండి, అలానే బ్యాంక్ అధికారులు కానివ్వండి, ఏ రకమైన మరి లావాదేవీలు ఏ ఏ ఉద్దేశంతో మరి వాళ్ళకి ఇచ్చారో. మరి నిన్న మనకి టీడీపీ నాయకుడు చెప్తున్నాడు, బ్యాంకు వాళ్ళ అమాయకులు, తీసుకున్న వాళ్ళ అమాయకులు, వాసు గారు మాత్రమే తెలివైన వాడు అంట. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఏ రకంగానూ కూడా తెలియకుండానే ఇచ్చారా? వాళ్ళకి ఏ రకమైన లావాదేవీలు తెలియకుండానే ఇచ్చారా? లేదంటే వాళ్ళకి కొంత మరి ఆశ చూపించారా? లేకపోతే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారా? అసలు ఏమి జరుగుతుంది? నిజంగా లేదంటే నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అనే దాని మీద నిన్న మనము మీడియాలో కానివ్వండి, అదే న్యూస్ పేపర్లో కానివ్వండి వచ్చిన దాని వెంటనే నేను మన వాసానికి నేను తెలియజేయడం జరిగింది. ఇమ్మీడియట్ గా వారు మరి కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, పీడీ గారికి చేశారు, సీఎంఎం కొండకి చేశారు. అసలు ఏం జరుగుతుంది మీ దాంట్లో, మీరందరూ చేసిన అవకతవకలకి నన్ను బలి చేస్తున్నారు ఏందో నన్ను గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. తద్వారా మరి కలెక్టర్ గారు తెలిసి ఇమ్మీడియట్ గా మరి సిట్ వేయమని చెప్పేసి వీళ్ళు అడగడం జరిగింది. దేనికైనా సరే రెడీ. ఎందుకంటే అది మెప్మా అనేది మన నగరపాలక సంస్థల్లో ఒక భాగం కాబట్టి నేను కూడా దానికి బాధ్యురాలే కాబట్టి నేను దానికోసమని ఈ రోజున మరి ఆ పీడిని కానివ్వండి, సీఎం కొండని కానీ పిలిపించి దాని యొక్క వివరాలు కూడా సేకరించడం జరిగింది. ఎక్కడ ఏం జరిగినా కూడా నాయకుల్ని, కార్యకర్తలను అందరూ అందరూ ఇన్వాల్వ్ చేస్తారు. అంటే ఇంకా కార్యకర్తలు నాయకులు తప్ప మామూలు మనుషులు కాదా? అసలు నిజంగా ఈ రోజున ఈ ఏవైతే పేర్లు చెప్పారు, ఈ పేర్లు చెప్పిన ఆర్పీలు అందరూ టీడీపీ వాళ్ళ లేకపోతే వైసీపీ వాళ్ళు ఒకసారి మరి మీరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఎక్కడ అవకతవకలు జరిగినా వాసిగారు భూదందాల విషయంలోనే మరి సిట్టు వేయించి తన నిజాయితీ నిరూపించుకునే నాయకుడు ఈ రోజున మరి కొన్ని కోట్ల రూపాయలు, మీరు అన్నట్టుగా యాభై కోట్లు వంద కోట్లు కాదు కానీ మా దృష్టికి ఇప్పుడు వచ్చినంత వరకు చూస్తుంటే ఒక పన్నెండు కోట్ల వరకు తేలింది. సరే, ఆ దాంట్లో కూడా మీకు ఏదైనా అవకతవకలు జరిగినట్లయితే నిజంగా మరి వాళ్ళు అంటున్నారు మాకు బ్యాంకు నుంచి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ మాకు లేదు, వీళ్ళు మాకు డబ్బులు కట్టట్లేదు, ఇదేదో ఒకసారి చూడండి, చాలా రోజులు రెండు సంవత్సరాల నుంచి మాకు కట్టడం లేదని చెప్పేసి మాకు మా దృష్టికి వస్తే.